అండి, పాట పాడుకుందాం.
ఈ లోకం మాయరా, గతించే ఛాయరా. ఈ లోకం మాయరా, గతించే ఛాయరా. పరలోకమే శాశ్వతమురా, ప్రభునామమే శరణమురా. పరలోకమే శాశ్వతమురా, పరలోకమే శాశ్వతమురా. స్థిరమైన రాజ్యము కొరకే అన్వేషణ చేయరా. ఈ లోకం మాయరా, గతించే ఛాయరా. ఈ లోకం మాయరా, గతించే ఛాయరా. అందమైన రంగులతో, రకరకాల హంగులతో నిన్ను ఆకర్షించురా. గురి చూసి ఎరవేసి, గురి చూసి ఎరవేసి, పాపంలో పడదోసి దైవానికి దూరం చేసేనురా, దైవానికి దూరం చేసేనురా. ఈ లోకం మాయరా, గతించే ఛాయరా. ఈ లోకం మాయరా, గతించే ఛాయరా.
క్రీస్తునామంలో ప్రియ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన మాటలు కొన్ని మీతో పంచుకోవడానికి మీ గ్రామానికి నడిపించబడ్డామండి. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు ప్రేమతో వినవలసిందిగా కోరుతున్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. ఆయన ఈ లోకానికి రావడానికి సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము ఆయన మనుష్య కుమారుడుగా దైవ మహిమను విడిచి ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తుందండి. అంటే దేవుని కుమారుడు మనుషునిగా ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే ఈ లోకంలో ఉన్న సకల మానవాళిని రక్షించడం కోసం, ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రతి ఒక్కరూ రక్షింపబడాలి అని. అంటే రక్షణ ఎవరికి కావాలి అని కనుక మనం చూసుకుంటే కనుక అందరికీ రక్షణ కావాలి. దేనికి రక్షణ కావాలి? శరీరానికి రక్షణ కావాలని చెప్పి మనం ఏం చేస్తామండి? మన శరీరాన్ని కాపాడుకోవడం కోసం ఎన్నో ఆయుధాలు ఉపయోగిస్తామండి. మన శరీరానికి కాపాడుకోవడానికి వస్త్రాలు వేస్తాము, ఎండ నుంచి కాపాడుకోవడానికి గొడుగును వాడతాము, వర్షం నుంచి కాపాడుకోవడానికి గొడుగును వాడతాము. మన శరీరాన్ని కాపాడుకోవడానికి అనేక రకాలుగా మనం వస్తువులను ఉపయోగిస్తూ ఉంటాం. అయితే రక్షణ కావాల్సింది శరీరానికి కాదు. ఎందుకంటే ఇది మట్టి శరీరము, మట్టిలో నుంచి వచ్చింది కాబట్టి ఇది మన్నైపోతుంది, చివరికి మట్టిలో కలిసిపోవలసిందే. కానీ మనకు రక్షణ దేనికి కావాలి అంటే ఆత్మకు రక్షణ కావాలి. ఆత్మకు రక్షణ కావాలి అంటే అది ఎవరిస్తారు, ఎలా పొందుకుంటాము? ఆత్మ కనిపిస్తుంది అంటే అది ఎవరికి కనిపించదు, అది మనలో ఉంటదండి. ఆత్మ ప్రతి ఒక్కరిలోనూ ఉంటది. మనిషికి జంతువుకి తేడా ఏంటంటే మనిషికి ప్రాణం ఉంటది, శరీరం ఉంటది. కానీ జంతువులకి ప్రాణము శరీరం ఉంటది కానీ ఆత్మ ఉండదు. మనిషికి ఆత్మ కూడా దేవుడిచ్చాడు. ఆ ఆత్మను రక్షించుకోవాలి. ఆత్మ నరకానికి వెళ్ళకూడదు. ఆత్మ రక్షించుకోకపోతే, ఆత్మకు రక్షణ లేకపోతే కనుక ఆత్మ ఏమైపోద్దండి? కాలిపోతది, నశించిపోతది. ఆత్మను రక్షించుకోవడం కోసం దేవుని కుమారుడు పరలోకపు మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడండి. 33.5 సంవత్సరాలు ఆయన జీవించాడు. ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని ఒక మాట ఉంటది. ఎంత ప్రేమించాడంటే లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయన ప్రతి ఒక్కరి కోసం ప్రాణం పెట్టాలని ఈ లోకానికి వచ్చాడండి. ప్రతి ఒక్కరిని రక్షించాలి, ప్రతి ఒక్కరి ఆత్మ నశించిపోకూడదు. మీరందరూ అనుకుంటారు కదండి నరకము స్వర్గము అని. నరకానికి ఎందుకు వెళ్తాము అంటే ఈ లోకంలో తప్పులు చేస్తే, పాపాలు చేస్తే నరకానికి వెళ్తాము. పుణ్యము చేస్తే, పుణ్యకార్యాలు చేస్తే, దాన ధర్మాలు చేస్తే స్వర్గానికి వెళ్తాము అని చెప్పి అందరూ అనుకుంటారు. అయితే మనం చేసే పుణ్యకార్యాలు ధర్మకార్యాలు స్వర్గానికి చేర్చలేవు, కానీ పరిశుద్ధుని యొక్క రక్తము ద్వారాగా మాత్రమే మనం పుణ్యలోకానికి చేరుకుంటామని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ రూఢిపరిచి ఉందండి. అంటే పుణ్యకార్యాల వల్ల తీర్థయాత్రలు తిరిగినంత మాత్రాన, ధర్మకార్యాలు చేసినంత మాత్రాన మనకి పుణ్యము మనం చేసిన పాపము నుంచి విడిపించబడలేము. కానీ పరిశుద్ధుడి యొక్క రక్తము చిందిస్తే ఆ రక్తములో మన ప్రతి ఒక్క పాపము నుంచి విడిపిస్తానని చెప్పి పరిశుద్ధుడైన దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆత్మను రక్షించుకోవడం కోసం, ఆత్మను రక్షించడం కోసం, నరకానికి వెళ్లకుండా ఉండడం కోసం ఆత్మని ఆయన ఈ లోకానికి వచ్చాడండి. 33.5 సంవత్సరాలు జీవించి ప్రాణం పెట్టాడు. అయితే ఈనాడు చాలా మంది మనం చూస్తూ ఉంటే కనుక ఈ లోకంలో ఎన్నో పాటలు పడుతూ ఉంటారు, ఎంతో కష్టపడుతూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు. ఇంటిని మనం నివసించడానికి, మనం ఉండడానికి ఒక గృహాన్ని ఏర్పాటు చేసుకుంటాం. మనకి సౌకర్యాలు కావడం కోసం ఎన్నో విధాలుగా సౌకర్యాలు సమకూర్చుకుంటామండి. కావలసిన శరీరానికి కావలసినవన్నీ తినడానికి, ఉండడానికి అన్ని ఏ లోటు లేకుండా కష్టపడి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. కానీ మన ఆత్మ నరకానికి వెళ్లకుండా, మన ఆత్మ నశించిపోకుండా ఉండడం కోసం, మన ఆత్మను కాపాడుకోవడం కోసం మనం ఏ ప్రయత్నాలు చేస్తున్నాం అన్నది ప్రతి ఒక్క మనిషి గ్రహించుకోవాలండి. ఆత్మను రక్షించబడాలంటే, మన ఆత్మ నరకంలోకి వెళ్లకుండా ఉండాలంటే నరకం నుంచి తప్పించేవాడు కావాలి, నరకం నుంచి విడిపించేవాడు కావాలి. ఆ నరకం నుంచి విడిపించేవారు ఎవరైనా ఉన్నారు అంటే పరిశుద్ధుడైన దేవుడు మాత్రమేనండి. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడండి. ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది. ఆయన జన్మించిన 33.5 సంవత్సరాలు పరిశుద్ధుడిగా జీవించాడు. ఆయన చనిపోయినప్పుడు పరిశుద్ధుడిగా జీవించాడు. మూడో నాడు తిరిగి లేచకు ఆయన పరిశుద్ధుడుగానే ఉన్నాడు. ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాడండి. పరిశుద్ధమైన రక్తాన్ని మనందరి పాపముల పరిహారార్థ నిమిత్తము ఆయన బలి ఇచ్చాడండి. ఆ రక్తంలో మనం కడుగబడితే, ఆ రక్తంలో మనము కడగబడితే కనుక, ఆయన మన నోటితో ఒప్పుకుంటే కనుక, ఆయన కార్చిన రక్తం ద్వారా మన ప్రతి ఒక్క పాపం నుంచి విడిపించడానికి ఆయన శక్తిమంతుడుగా ఉన్నాడు, బలవంతుడుగా ఉన్నాడు, జీవము కలిగిన వాడిగా ఉన్నాడు, సజీవుడిగా ఉన్నాడు. సజీవుడైన ఆ యేసుని మేము అంగీకరించామండి. మా ఆత్మలకు రక్షణ కావాలని, మా శరీరానికి కాదు, మట్టిలో కలిసిపోయి శరీరానికి కాదు, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి శరీరానికి కాదు రక్షణ కావాల్సింది. మనం ఎంత కష్టపడి సుఖించి మనం సంపాదించుకుని మనం కూర్చుకున్నప్పటికీ మన ప్రాణం ఎప్పుడు పోతుందో చెప్పగలుగుతారా అండి? రేపొద్దున మీ ప్రాణం ఉంటుందా అని అడిగితే, అమ్మ నువ్వు రేపొద్దున బ్రతుకుంటావా అంటే గ్యారంటీ ఉందా మీ బ్రతుక్కి? మీ జీవితానికి గ్యారంటీ ఉందా? ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతారో చెప్పగలుగుతారా? చెప్పలేమండి. శరీరం మట్టి శరీరం అండి. మనం అలసిపోయినప్పుడు మనం పని ఎక్కువైతే అలసిపోతుంది, అలసటకి దూరం అవుతుంది. కానీ మన ఆత్మ యుగ యుగాలు తరతరాలు నిత్యము నివసించి ఉండాలంటే పరిశుద్ధుడైన దేవుని రక్తంలో ప్రతి ఒక్కరూ కడగబడాలండి. ఆ యేసుని మేము తెలుసుకున్నాము, మా ఆత్మకు రక్షణ కావాలని ఆ యేసుని మా సొంత రక్షకుడిగా మేము అంగీకరించాము. మా శరీరానికి కాదు రక్షణ, మా ఆత్మకు రక్షణ కావాలని చెప్పి యేసు ప్రభుని ఒప్పుకున్నాం. ప్రియ గ్రామస్తులారా, మిమ్మల్ని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. మీ గ్రామాన్ని కూడా రక్షించాలని 2025 సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకానికి వచ్చి మీ నా పాప పరిహారార్థ నిమిత్తము ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. మీరు కూడా ఆ యేసుని అంగీకరించాలని, ఆ యేసు ప్రేమను మీరు కూడా తెలుసుకోవాలని, మీ ఆత్మకు రక్షణ కావాలి అంటే మీరు నరకానికి వెళ్లకుండా సజీవులుగా పుణ్యలోకానికి, పరిశుద్ధ పరలోకానికి మీరు చేరుకోవాలి అంటే ఏకైక మార్గము అది యేసయ్య మార్గమేనని మీకు తెలియపరచడానికి మేము ముందుకు వచ్చాం. మీరు కూడా తెలుసుకుని ఆ యేసుని మీ సొంత రక్షకుడిగా మీరు అంగీకరిస్తే ఆ యేసయ్య ఇచ్చే నిత్య రాజ్యానికి మీరు కూడా వారసులు అవుతారు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రం, స్తోత్రం నాయన, నాయన తండ్రి నాయన, ఈ ఆరుగొల్లు గ్రామంలో నాయన మేము నాయన సువార్త ప్రకటించకొచ్చాము నాయన. ఈ ఆరుగొల్లు గ్రామాన్ని అంతా కూడా మీరు రక్షించి నాయన, ఈ మాటలు నాయన మైకు ద్వారా మాటలు ఎంతమంది విన్నారో నాయన, వాళ్ళందరూ కూడా నాయన, నాయన తండ్రి నాయన, మిమ్మల్ని నాయన, నాయన తండ్రి నాయన, నాయన మాటలు వింటారని నాయన మేము నమ్ముతున్నాము నాయన, నాయన తండ్రి నాయన. ఈ మాటలు నాయన, నాయన వాళ్ళ ఉదయాలలో నాయన, నాయన తండ్రి నాయన నాటుకుపోవాలి నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, నాయన తండ్రి నాయన, నాయన ఈ గ్రామాన్ని రక్షించండి నాయన. ఈ ఆరుగొల్లు గ్రామాన్ని నాయన, నాయన ప్రతి ఒక్కరు కూడా పని పాటలో తోడండి నాయన. మీరే నాయన కాపుదల దయచేయండి నాయన ఈ గ్రామాన్ని నాయన, నాయన తండ్రి నాయన. ఈ చిన్న ప్రార్థన నాయన, నాయన మీ పాదాలు సన్నిధి చేసుకోమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి అందరు.